ప్రార్థన. ప్రసంగి 12:14. నా ప్రభువా, నా దేవా, యెహోవా, నా రక్షణ దుర్గమా, నేటి ఉదయకాలమున సజీవునిగా నన్ను లేపిన ప్రభువా, సియోనులో నుండి నాపై ప్రకాశించుచున్న దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆకాశమందున్న నా దేవా, మీ దృష్టికి కనపడని సృష్టి ఏదీ లేదు. మేము లెక్క అప్పగించవలసిన మీ కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉంటాయి. కనుక మీ తట్టు తిరిగి మా హృదయమును, మా చేతులను మీ తట్టు ఎత్తి మా మార్గములను, మేము చేయు పనులను పరీక్షించి చూసుకొని మమ్మును మేమే విమర్శ చేసుకొనుటకు మీ కృపను ఉంచుము. మా ప్రభువా, మీరు విమర్శ చేయునప్పుడు అది మంచికే గాని చెడ్డదే గాని గూఢమైన ప్రతి అంశమును గూర్చి ప్రతి క్రియను తీర్పులోనికి తెచ్చుదురని గుర్తెరిగి మీ యందు భయభక్తులు కలిగి ఉండి మీ కట్టడలను అనుసరించి నడుచుకొనుటకు సహాయము చేయమని యేసయ్య శ్రేష్టమైన నామంలో వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.